హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒక ఐదు లక్షల అప్పు ఉంది. అప్పు మొత్తం తీరుతుందని ఒక నమ్మకం అయితే పెట్టుకున్నా నేను. మన బుర్ర నిండా ఆశలు, తీర్చలేని బాధలు. మనం ఏదో అనుకుంటాం, ఏదో జరుగుతుంటుంది. అలాగే ఎన్నో ఆశలు పెట్టుకొని నాలుగు బ్యాచ్లు వెంట వెంటనే వేసా, రేటు వస్తుందనే ఆశతో. రేటు రాకపోగా బర్డ్ ఫ్లూ అనే ఒక వైరస్ వలన నాకు చాలా బాధనే మిగిల్చింది. ఎందుకంటే అది మిగిల్చిన బాధ, నష్టం ఏం చేయాలో తోచని పరిస్థితి నుంచి సరే ఏదేమైనా మరీ లాస్ కాకుండా కొద్ది కొద్ది లాసులతో రెండు బ్యాచ్ల మీద ఒక యాభై ఐదు వేల వరకు మనకి యాభై ఐదు నుంచి అరవై వేలు లాస్ వచ్చింది. సరేలే మళ్ళీ కోడి పిల్లలు వేస్తాం కదా, అవన్నా వచ్చి నా టైం బాగుంటుందేమో, కష్టపడదాం, మిగతాది దేవుడే చూసుకుంటాడులే అని ఆశతో మళ్ళీ కోడి పిల్లలు వేసాను. చేతి దాకా వచ్చిన సొమ్ము. చిన్నపిల్లలు అయితే చాక్లెట్ ఇవ్వలేదని ఏడుస్తారు, చిన్నపిల్లలు అయితే పైకి ఏడుస్తారు, నేనైతే లోన ఏడుస్తున్నా. ఎందుకంటే ఆ బ్యాచ్ నాకు చాలా ఆశలు పెట్టేసుకున్నా, వస్తాయి మిగులుతాయి ఒక అరవై డెబ్బై వేలు అని ఆశలు పెట్టుకుంటే ముప్పై నాలుగు రోజుల నుంచి ముప్పై నాలుగు రోజుల దాకా కోడి పిల్లలు బాగున్నాయి. ముప్పై నాలుగు రోజుల నుంచి కూడా మోటాలిటీ వచ్చింది. గ్రోత్ అవన్నీ బాగానే ఉన్నాయి అనుకునే టయానికి ఒక నాలుగు కోడి పిల్లలు చనిపోయినాయి అనమాట. ఆ నాలుగు కోడి పిల్లలు చనిపోయి ఇంకా బాగానే ఉంటుందిలే మెడిసిన్ వాడదాం అని చెప్పేసి డాక్టర్ గారికి తీసుకెళ్ళా. డాక్టర్ గారికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన మెడిసిన్ రాశాడు, ఆయన ఏదో చెప్పాడు. సరే పేగుపోత అన్నాడు. మెడిసిన్ తీసుకొచ్చాం. మెడిసిన్ తీసుకొచ్చి వాడుతుంటే మోటాలిటీ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. మళ్ళీ వేరే ఆయన దగ్గరికి తీసుకెళ్ళాను. ఆయన చూశాడు, ఆయన వేరే ఏదో రాశాడు, సిఐడి అని శానిటైజర్ ఇచ్చాడు, ఇకోలా ఉందని. ఎన్ని మెడిసిన్ వాడినా మన బ్యాడ్ టైం అయితే అది ఇంకా తొలగిపోలేదు, మన టైం బాగాలేదు. ముప్పై నాలుగు రోజుల నుంచి నలభై రోజులు కోడి పిల్లలు వచ్చేసరికి, అంటే రెండు కేజీలు వచ్చే టైం నుంచి నలభై రోజుల్లో మూడు వందల ముప్పై కోళ్ళు నాకు మోటాలిటీ వచ్చింది ఒక బ్యాచ్. సరే ఆశలు వదిలేసుకున్నా. నూట నలభై రూపాయల రేటు, డెబ్బై ఎనభై వేలు మిగులుతాయి అని ఆశ. నా ఆశలన్నీ కూడా చేతిలో నుంచి జారిపోయిన నీటి మీద బుడకలాగా నా ఆశల మీద నీళ్లు జల్లినట్టయి ఆ బ్యాచ్ అయితే ముప్పై మూడు వేలు లాస్ వచ్చింది. అది ఫుల్ వీడియో మీకు పెట్టాను. పెద్దగా వ్యూస్ రాకపోయినా పర్లేదు. సరే పక్కనే వేసాం కదా బ్యాచ్, ఇది కాకపోతే అదన్నా ఉంటుందిలే అనుకుంటే అది రెండో రోజు మూడో రోజు నుంచి సైడ్కి పడిపోవటం పిల్లలు. రెండు కేజీలు యావరేజ్ బరువు, దాదాపు మూడు వందల యాభై నాలుగు వందల మోటాలిటీలు అయ్యి, అంటే సైడ్కి పడిపోయి కోడి పిల్లలు సరిగా గ్రోత్ లేక అవి సొమ్ములు తిని. ఇప్పుడు ఈ బ్యాచ్ కూడా మనం వేద్దాము అనుకుంటే ఇన్ని రోజులు మీరు చూస్తూనే ఉన్నారు, కోడి పిల్లలు రెండు షెడ్లు అయిపోయి కూడా టైం పట్టింది, చాలా రోజులు అవుతుంది. కానీ వేయాలంటే భయం, తెలియని బాధ. కోడి పిల్లలు లేవు, రెండు షెడ్లు ఖాళీ, ఎత్తిపోపిచ్చి రెడీగా ఉంచా, వేద్దామంటే డబ్బులు లేవు. అంతకుముందు నాకు మేతకట్టలు అప్పు ఇచ్చిన ఆయన నా కాడ ఇప్పుడు అమౌంట్ లేదు, క్యాష్ కట్టు అంటున్నాడు. మనకే అప్పు ఇచ్చేవాడు లేరు, ఎందుకంటే తేవాల్సిన చోటల్లా తెచ్చాం పెట్టాం అయిపోయింది. చూసే వాళ్ళకి ఏముంటుందంటే వీడికి ఏమైందిరా బ్యాచ్ అమ్మటే బ్యాచ్ తీస్తున్నాడు అనుకుంటారు. బ్యాచ్ అమ్మటే బ్యాచ్ తీస్తే ఏముంటుంది? ఏముండదు. మనం అనుకున్నంత ఏముండదు ఇక్కడ. ఈ ఐదు నెలల్లో లక్ష రూపాయలు పోయినాయి, నా చాకిరీ పోయింది, నా తిండి ఏంది, ముగ్గురు పిల్లల్ని పోషించుకోవాలి. ఏదేమైనా అయితే ఇప్పుడు ఈ పిల్లలు వేయటానికి గల కారణం మనకి తల్లికి వందనం కింద అమౌంట్ ముగ్గురు పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలకు కూడా దేవుడి దయ వల్ల ముప్పై తొమ్మిది వేల రూపాయలు నాకు తల్లికి వందనం డబ్బులతో ఇప్పుడు కోడి పిల్లలు పెట్టడం జరిగింది. మేతకట్లకి నలభై వేలు మేతకట్లకు కట్టాను, ముప్పై తొమ్మిది వేలు అమౌంట్ పడితే పిల్లలు అతి చీప్ అండ్ బెస్ట్తో నాకు కోడి పిల్లలు వచ్చినాయి. పద్నాలుగు రూపాయలకే కోడి పిల్ల, పదిహేను వేల నాలుగు వందలకి నాకు కోడి పిల్లలు వచ్చినాయి. పిల్లలు వేయలేకపోయా, బాకీలు ఎదురు చూస్తున్నాయి, కొన్ని ఇబ్బందులు వెంటాడుతున్నాయి అన్నమాట. ఒక్కోసారి ఏంట్రా నాయన ఏం చేస్తే అప్పులు తీరుతాయి అనే డిప్రెషన్లో కూడా వెళ్ళే అంత ఇదిగా నాకు ఆలోచనలు వస్తూ ఉన్నాయి.
దేవుడు తలుచుకుంటే మరి మన బాకీలు పెద్ద లెక్కేం కాదు. నేను చాకరీ అయితే చేస్తున్నా కానీ నాకు మిగలటం అనేది సరిగా లేదు. ఏదేమైనా దేవుడు ఈ బ్యాచ్ని నేను అప్పులు తీరవాలంటే కింద మనీ మినిమం ఐదు లక్షలు ఉంది. కోడి పిల్లలని అయ్యని ఇవని మరి లాస్లే వస్తున్నాయి, వడ్డీలు ఇవన్నీ ఏం చేస్తే తీరుతుంది అనేది కూడా అవకాశం లేకుండా పోయింది నాకు. ఈ బిజినెస్ కాకుండా ఇంకో బిజినెస్ చేద్దామంటే మన దగ్గర అమౌంట్ లేదు. ఏదో మనం ఏ పని చేయలేక కూలి పని చేస్తే మనకు వెల్డింగ్ పని ఉంది, అది గేట్లు వస్తేనే, లేకపోతే మన దగ్గర అవకాశం లేదు. వచ్చినప్పుడు చేసుకుంటా, అది ఇంటికే సరిపోతాయి. కూలి పనికి పోతే వెల్డింగ్ షాప్లో ఎవరికాడికైనా పనికి పోతే ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఇస్తారు. ఈ ఎనిమిది వందలు తొమ్మిది వందలతో ఐదు లక్షలు బాకీ ఎప్పుడు తీర్చాలి, పిల్లలు ఏంటి అనేది అదొక డౌట్. ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. ఈ కోడి పిల్లలు అయితే ముప్పై పద్నాలుగు రూపాయలు, పదకొండు వందల యాభై కోడి పిల్లలు, పదకొండు వందల ముప్పై కోడి పిల్లలు. ఎందుకంటే పది వందల యాభై అయితే పది డెబ్బై వస్తాయి. మనం పదకొండు వందలు పెట్టాము. పదకొండు వందలు పెడితే పదకొండు వందల ఇరవై రెండు కోడి పిల్లలు అయితే మనకు వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Okay friends.